హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మెదడు ఫ్రై చేస్తున్నానండి. తలకాయ మాంసం తీసుకొస్తే అందులో ఉంది కదండి మెదడు, దాన్ని అది చూపిస్తాను మీకు ఈరోజు. చాలా బాగుంటుందండి. నూనె బాగా కాగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలండి. ఈ మెదడుని మామూలుగా తలకాయ మాంసంలో వేసేసి వండుకుంటే తలకాయ మాంసం కూర చాలా టేస్ట్ వచ్చిద్దండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇది సపరేట్గా వండుకొని తలకాయ కూర వరకు వండుకున్నాం అనుకోండి, పెద్ద టేస్ట్ అనిపించదు. ఇది వేస్తే మాత్రం విపరీతమైన టేస్ట్ అండి ఆ కూర. ఇదిగోండి, ఇది శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెదడండి. దీన్ని ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో వేసేసుకోవాలండి. వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా కలుపుకోవాలండి. శుభ్రంగా కలిపి మూత పెట్టి కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఇదిగోనండి, ఇది ఇదిగోనండి, దింపే ముందు కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. అంతేనండి, అయిపోయిందండి, వేగిపోయిందండి మెదడు ఫ్రై. ఇది మెదడు ఫ్రై చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడు తిన్నోళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. Thank you అండి.